అధినేత చంద్రబాబుపై కొత్త తరహాలో మాటల దాడి చేశారు సీఎం జగన్. అరుంధతి సినిమాలో పశుపతి క్యారెక్టర్తో చంద్రబాబును పోల్చారు. ఇన్నాళ్లు సమాధిలో ఉన్న పశుపతి వదలబొమ్మాలి అంటూ జనాల్లోకి వస్తున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఆరో రోజు మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన ఆయన ఉదయం పలు ప్రాంతాల్లో బస్సు యాత్ర చేపట్టారు. చివరిగా మదనపల్లిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొన్నారు వైసీపీ అధినేత. ఈ సభలో చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. జిత్తులు మారి పొత్తులు పెట్టుకుని ముఠా నాయకుడిగా చంద్రబాబు వస్తున్నారని దుయ్యబట్టారు జగన్.
మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఆ ముఠా నాయకుడు, ఆయన పేరు నారా chandrababu naidu. మీరంతా అరుంధతి సినిమా చూసారా? ఆ అరుంధతి సినిమాలో సమాధిలో నుంచి లేచిన పశుపతిలాగా ఇప్పుడు అధికారం కోసం chandrababu naidu అనే పసుపుపతి ఐదేళ్ల తర్వాత లేచి వచ్చి వదల బొమ్మాలి వదల, వదల బొమ్మాలి వదల అంటూ పేదల రక్తం పీల్చేందుకు ముఖ్యమంత్రి కుర్చీని చూసి కేకలు పెడతా ఉన్నాడు. ఈ
ఏపీలో రాజకీయ దుమారంగా మారిన పెన్షన్ల అంశాన్ని మదనపల్లి సభలో సీఎం జగన్ ప్రస్తావించారు. పేదలకు పెన్షన్లు అందకుండా ఈసీకి ఫిర్యాదు చేశారని ఆరోపించారు.
రాలేకపోతా ఉన్నారు. ఒంటరిగా పోటీ చేసే ధైర్యం ఏ ఒక్కరికి కూడా లేదు. అధికారం కోసం అధికారం కోసం గుంపులుగా తోడేళ్లుగా జెండాలు జతకట్టి అబద్ధాలతో వస్తా ఉన్నారు. జెండాలు జతకట్టడమే వారి పని, ప్రజల గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ చేశాడు కాబట్టి అని కూడా ఈ సందర్భంగా గర్వం.